బేహద్ పరం మహాశాంతి మా అంటూ ఉన్నారు. ప్రపంచంలో వాళ్ళంతా భాగ్యం కోసం పిలుస్తూ ఉన్నారు. ఇక్కడ మన భాగ్యం ఓపెన్ అయింది. విశ్వంలో అందరికంటే గొప్ప భాగ్యశాలి ఆత్మలము అని మనం భావిస్తూ ఉన్నాం. ఏంటి భాగ్యము అంటే భాగ్య విధాత తండ్రి మనవాడైపోయాడు, మనతో పాటు ఉన్నారు. ఇంతకంటే గొప్ప భాగ్యం ఏం కావాలి? మన బాపు దగ్గర భాగ్య ఎంతైతే ఉందో ప్రాపర్టీ మొత్తం కూడా పిల్లలకే ఉంటుంది. భాగ్యము మన జన్మసిద్ధ అధికారము. ఆ పిల్లలు సదా భాగ్యాన్ని అధికార రూపంలో పొందుతూ ఉన్నారు. భాగ్య విధాత దగ్గర ఖజానా ఉంది, అధికారి ఆత్మలు ఉన్నారు. మన భాగ్యమే పాట పాడుతూ ఉన్నారు కదా, ఖుషి జేసా కురాక్ నయ్యే అని సంతోషంగా ఎగురుతూ ఉన్నారు. ఎందుకు అంటే భాగ్యము మనకు లభించింది, భాగ్య విధాత మన దగ్గర ఉన్నారు. తనువు మనసు సమయము అన్నీ కూడా.